నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నియమే కావచ్చు అనుకున్నారు పిల్లలు. నాయన మేము పుట్టి పెరిగి గింతెత్తటోళ్ళం అయినా మాకు అమ్మమ్మ తెలియదు, మాకు అమ్మగారు ఇల్లే తెలియదు. అమ్మగారి ఇంటికంటే ఏ పిల్లలకైనా సంబరమే సంతోషం అన్నారట. అమ్మగారు ఇల్లు అనగానే పిల్లలు ఆశపడతా ఉన్నారు. పిల్లలకు తానం పోసి తయారు చేసి పిల్లలకు బట్టలు వేసినాడు. అమ్మ పిల్లలు ఆనవ తీసుకున్నాడే రామారా, పిల్లలను తీసుకున్నాడే రామారా, ఆ తండ్రి బయలు వెళ్ళినాడు రామారా. తండ్రి ముందట పిల్లలు వెనుక, తండ్రి ముందట పిల్లలు వెనుక, తండ్రి ముందట పిల్లలు వెనుక, పిల్లలు ఎంబడి పెట్టుకోడు ధనా ధన ధనా ధను ధనా ధను ఊరితో విడిచిపెట్టిన అడవిలోకి తీసుకొస్తాండు. గా ఎత్తు వీణ నమ్ముద గీన్నే సంపన పిల్లలు అనుకున్నాడు. ఆ ఎత్తు వీని వేయినాక ధైర్యం వత్తలేదు.
బాబు కాళ్ళు వస్తానే బాబు,
వంపలకు చంపుతారు అనుకున్నాడు, వంపలకు చంపబోదామంటే ధైర్యం వత్తలేదు. కాళ్ళొత్తని కాళ్ళొత్తని నాయన అంటే దగ్గరకు వచ్చింది బిడ్డ.
నడవలేం బాబు.
రారి రారి అనగారకు అటువంటి కంటికి నదరు ఎంత దూరం ఉన్నదో కంత నువ్వు దూరం దాకా నడిచొచ్చిల్లు. కరకర కరకర పొద్దు ఊకింది. కాలెక్కడ వేద్దాం అన్ననో పాదం వేద్దాం అన్న బాగా కనబడతలేదు. సింహన చీకటి అయిపోయింది. నాయన ఈ అడుగు ఎక్కడ పడుతుందో మాకు తెలుస్తలేదు, మేము నడవలేము నాయన అని అడగూలబడ్డారు. షబ్బాస్ బిడ్డ.
నాయనా
మరి ఇప్పుడు ఇక తెల్లారినాక పోదాం బిడ్డ, ఇంకా దగ్గరనే ఉన్నది దగ్గర ఉన్నదని తీసుకొచ్చారు కానీ తెల్లారినాక పోదాం, ఇక ఇప్పుడు ఇక్కడ వండుకోరు బిడ్డ అన్నాడు.
బాపు
మాకు భయం అవుతుంది నాయన అన్నాడు. భయం అయితే బిడ్డ, ఎందుకంటే నేను మీ ఇద్దరు నడవంటే మీరేం భయం, నేనే ఉంటే మీకేం భయం బిడ్డ.
సరే బాపు.
బాధపడక ఉన్నాడు. భయపడకున్న బిడ్డ నేనే ఉన్నానని కుడి దిక్కున బిడ్డను వండబెట్టుకున్నాడు, ఎడమ దిక్కున కొడుకును వండబెట్టుకున్నాడు. ఆ పిల్లలు మాట్లాడుకుంటా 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 నిద్రపోతారు పిల్లలు.
అరే నాయనా
హరే రే తండ్రి ఎదవీన చెయ్యేసి పిల్లలు నిద్రపోతాను కాదు నావా. పిల్లలు కలలా కలవరియబట్టి అమ్మనో ఓ అమ్మా అమ్మా నువ్వు ఎన్నడు కనబడతావు, అమ్మా నువ్వు ఎన్నడు కనబడతావు, మా కాళ్ళు గుంజుతానాయి అమ్మా, మా రెక్కలు గుంజుతానాయి, మేము ఎన్నడు నడవని వాళ్ళం, మాకు నడిచి వచ్చిందని పిల్లలు కలవరిస్తాను.
అమ్మా అదిగో.
అరే రే రే రే, కన్న తండ్రి చూసినవా పిల్లలు కలవరిస్తా అంటే కలవరిచ్చిన మాటలు చెవులార ఎన్నడాట మరి నెవిలికళ్ళ నీళ్ళు ఆటకానికి ముద్ద అని ఒక్కసారి ఎవ్వర చేయి తీసి వాళ్ళ ఎద వినేసిండు పిల్లల నడి.
బాగులు
ఆ ఇద్దరు నడ వండుకున్న తండ్రి ఒక్కసారి దిగున దిగులు పల్లి వేసిండు. ఇక నా కొడుకును చంపుతా, ఈ అడవిలో నాకు ఇడిచిపెట్టిపోతే మాత్రం అనగా నా భార్య నమ్ముతుందా, కళావతిదేవి నమ్మది అని ఒక్కసారి గిరగిరగిరగిర తలవారు తిప్పి కొడుకును చంపుతానని నీళ్ళు విడిజమ్మి ఎలా వచ్చిండు. లావట్టినప్పుడు అమ్మా అమ్మా అమ్మని కలవరిస్తాను. అరే ఇవాళ నా కొడుకును చంపితే నా వంశం నిరంశం అవుతుంది, నా కొడుకుతోటి నా తీగ వారుతుంది, నా కొడుకుతోటి నా వంశం ఉద్ధరిస్తుంది, నా కొడుకు నీడు ఇడిచిపెట్టిపోతే ఏందన్నా బతుకుతాడు, ఏడ బతికినా ఫలానా వాళ్ళ కొడుకు అంటాడు కానీ లంగో దొంగో అంటారా, నా బిడ్డను చంపుతా అని ఆ కొడుకుని ఇడిచిపెట్టి బిడ్డ వెనక కత్తిలా పట్టవేయండి.
అమ్మా అమ్మా
కలవరిస్తుంది బిడ్డ. అరే రే రే, మరి కొడుకుని చంపననుకున్నా బిడ్డను చంపుతాననుకున్నా, బిడ్డను చంపుతా నాకు ఏమొస్తుందయ్యా, నా బిడ్డ ఒకవేళ భూమి మీద బతుకుతే లంగో దొంగ ఏ ఊళ్ళో పెళ్లి పేరంటం చేసుకొని బతికినాడు, నేను కర్మ తక్కువై కాలం చేసినాడు, నా బిడ్డ నా మీద వాడు ఎడుతుందో ఏమో కాలుకు ముందరి కట్టగాలం వచ్చినాడు. అవ్వ నాయన ఎడతారు ఆడవిల్లలు, ఆడవిల్ల గుండెలు ఆడల కల్లా గుండె అంటారు. అయితే బిడ్డను చంపడానికి ధైర్యం రాలే, కొడుకును చంపడానికి ధైర్యం రాలే.
మరి
అగంత దూరాన చుట్టే బూరుగు మాకు కనబడ్డది. ఆ బూరుగు మొదలు తీసుకొచ్చాకు ఇద్దరు పిల్లలను వండబెట్టిండు కాదు నావా. తండ్రి కప్పుకున్న లింగాల కాయసల్లా మీదికెళ్ళి కప్పి ఇద్దరు చేతుల మీదికెళ్ళి వేసి వెనుక మర్రి వస్తాడు. వెనుక మర్రి మళ్ళీ కళావతిదేవి దగ్గరికి వచ్చి కళావతిగా నా పిల్లలు చంపినోని కాకిని కొట్టుకొచ్చి కనుగుడ్లు తెచ్చి లేని కొట్టి రక్తం పట్టుకొచ్చి గిదే నా కొడుకు రక్తం నా బిడ్డ రక్తంగా నా కనుగుడ్లు అన్నాడు. ఆ కళావతిదేవి నమ్మి ఆ ఎవరి శావై
మరి పిల్లగా, మరి రోజు మరి జగ్గయ్యపల్లె గ్రామంలో జరిగే పండుగ మరి ఆత్మగల్ల ఇంటి పేరు
కసిరా.
మరి కసిరవారి సంస్థానంలోన ఆత్మగల్ల కనకవ్వ గారు మరణం సందర్భంగా దినవారం రోజునాడు తన ఆత్మశాంతి కొరకై రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు ఎవరెవరు ఎంతమంది?
హా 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 హా. మరి ఆడబిడ్డ తారవ్వ,
ఆడబిడ్డ తారవ్వ,
మరి అల్లుడు శ్రావణు, మరి బిడ్డ పద్మవ్వ, మరి అల్లుడు సాగరు, మరి బిడ్డ జయశ్రీ, మరి అల్లుడు వెంకటేశ్వర్లు, మరి బిడ్డ శ్వేత, మరి అల్లుడు సతీషు, మరి బిడ్డ సౌమ్య, మరి అల్లుడు శ్రీనివాసు, మరి బిడ్డ బిందు, మరి అల్లుడు శ్రీనివాసు, మరి బిడ్డ సమత, మరి అల్లుడు సాయిరాజు, మరి బిడ్డ రమాదేవి, మరి అల్లుడు రాజేశ్వరరావు, మరి బిడ్డ సుజాత, మరి అల్లుడు గల్లా వెంకన్న, మరి మేనగోడలు సప్నవ్వ, మరి కొడుకు సత్యనారాయణ కీర్తిశేషులు,
అల్లుడు శ్రావణ్, బిడ్డ పద్మవ్వ, అల్లుడు సాగరు, బిడ్డ జయశ్రీ, అల్లుడు వెంకటేశ్వర్లు, బిడ్డ శ్వేత, అల్లుడు సతీషు, బిడ్డ సౌమ్య, శ్రీనివాసు, బిడ్డ బిందు, శ్రీనివాసు, సమత, సాయిరాజ్, రమాదేవి, రాజేశ్వరరావు, సుజాత, వెంకన్న, స్వప్నవ్వ, సత్యనారాయణ కీర్తిశేషులు, మరి మనవడు మనవరాళ్ళు
మరి మనవడు మనవరాళ్ళు, మరి మనవరాలు
మిల్కి,
మరి మనవరాలు మిలికి, మరి మనవరాలు ఏంటిది సౌమి స్మైలీ,
మనవరాలు మిల్కి, మనవరాలు స్మైల్,
మరి మనవరాలు మాన్య,
మనవరాలు మాన్య,
మరి మేనవదనే లక్ష్మి, మరి మేనవదనే ప్రమీలవ్వ
మేనవదిన లక్ష్మి, ప్రమీల, మనవడు బిన్ను.
బిన్ను.
మరి వీళ్ళందరూ కలిసి రామరామన్న సంకీర్తన జరిపించుతున్నారు. ఏ లోకం వెళ్ళిపోతివి అమ్మా, నీ బాకి తీరిందా తల్లి కనకవ్వా, నువ్వు లేని నీ ఇల్లు చిన్నవైందే అమ్మా. నీ చిన్నారి మాటలు అమ్మా చింత పువ్వుల సాయ, బంగారు మాటలు అమ్మా బంతి పువ్వుల సాయ. ఆగో నీ మనవలు మనవరాళ్ళు, నీ బిడ్డలు అల్లుళ్ళు, నీ అక్క ఎల్లళ్ళు తలంత బలగం నీ ఇంటికి వచ్చి నిన్నది ఎత్తున్నారు తల్లి. తల్లి కనకవ్వ, గంగా ఓ శివలింగా, అయ్యో గంగా ఓ శివలింగ, ఇయ్య గంగా ఓ శివలింగ, అది పొంగుతో నచ్చింది గంగా, ఇయ్య పగటిగిలి కొట్టింది ఎండ, ఈ ఎండల్ల వానల్ల బండి, ఈ ఎండల్ల వానల్ల బండి, బండెల్లి పోవంగనా బండెల్లి పోవంగనా బండి గడ్డ వచ్చనా, నీ బిడ్డలు అల్లుళ్ళు నీ గడ్డ వచ్చినారు, ఇక నీ గడ్డ వచ్చినారు. ఆడబిడ్డ తారవ్వా నీ గడ్డ వచ్చినది, నీ అల్లుడు శ్రావణయ్యా నీ గడ్డ వచ్చినారు, నీ బిడ్డలు అల్లుళ్ళు, నీ బిడ్డ పద్మవ్వ, నీ అల్లుడు సాగరయ్యా నీ గడ్డ వచ్చినారు.
ఇయ్యా నీ గడ్డ వచ్చినారు నీ బిడ్డ జయశ్రీ అవ్వ, నీ గడ్డ వచ్చినారు నీ అల్లుడు వెంకటేశ్వర్లు, ఇయ్య నీ గడ్డ వచ్చినారు నీ బిడ్డ శ్వేతవ్వ, నీ గడ్డ వచ్చినది నీ అల్లుడు సతీషు, వాళ్ళు నీ గడ్డ వచ్చినారు కోడలు స్వామియా, నీ గడ్డ వచ్చినది ఆత్మగల్ల కోడలు నీ కొడుకులు కోడళ్ళు, ఇయ్య నీ గడ్డ వచ్చినారు నీ కొడుకు శ్రీనివాసు, నీ గడ్డ వచ్చినారు నీ తాళంత బలగమేమో నీ గడ్డ వచ్చినారు ఆత్మగల్ల బిడ్డ స్వామి అవ్వ అల్లుడు శ్రీనివాసు, నీ బిడ్డ బిందు, నీ అల్లుడు అగు అటువంటి శ్రీనివాసు, నీ బిడ్డ సమతవ్వ, నీ అల్లుడు సాయిరాజు.
ఆహా
నీ దయాతి బలగమేమో నీ మీన గోడళ్ళు నీ కోడలు స్వప్నవ్వా, నీ గడ్డ వచ్చినది నీ గడ్డ వచ్చినది ఇయ్య నీ కొడుకు సత్యనారాయణ, ఇయ్య నీ గడ్డ వచ్చినారు నీ మనవలు మనవరాళ్ళు మనవరాలు మిలికవ్వా, నీ మనవరాలు మిలికవ్వా, నీ గడ్డ వచ్చినది మనవడు బిన్నయ్యా, నీ గడ్డ వచ్చిన మనవరాలు స్మైలీ, నీ గడ్డ వచ్చినది నీ మనవరాలు మాన్యవ్వా, నీ గడ్డ వచ్చినది.
స్మైలీ
అయ్యో మాయమ్మో గడ్డెడు పోతున్నావు, మన ఇల్లు గాడున్నది మన జాగ గాడున్నది. ఓ మీనా వదినలు, మీన వదినే లక్ష్మి, ఓ మీన వదినే ప్రమీలవ్వా, నేనెళ్ళిపోతన్నా ఓ కొడుకా, నా కొడుక రాజేశ్వరరావు, నా అల్లుడా రాజేషు, కొడుకులు కోడళ్ళు ఉన్నది ఇక్కడ.
రాజేశ్వరం అల్లుడు అల్లుడు అల్లుడు
ఇక మరి మెచ్చేటోళ్ళు లేరు, రాలేరు.
తెలుగు
నా కొడుక రాజేశ్వరరావు, కోడల రమాదేవి, బిడ్డలేనా? నా బిడ్డ రమాదేవి, నా అల్లుడా రాజేశ్వరరావు, నేనెళ్ళిపోతన్నా.
ఇద్దరు అన్నలు
నా బిడ్డ సుజాతవ్వ, అల్లుడా వెంకన్నా, నా కొడుకా నా కొడుకా రవీందరు, నా కోడల రూపవ్వా, నేనెళ్ళిపోతున్నా, నా బాకి తీరుతుంది.
రవీందర్
నా కొడుక రాజేశ్వరరావు, నా కోడల పూలక్క, నేను వెళ్ళిపోతున్ననే అవ్వా.
అయ్యో నా కొడుకులారా, నేనెళ్ళిపోతాయున్నా, నా బాకి తీరనాది, బలగాన్ని వాసినాను, బంధవుల్ల వాసిన అట్టిగా పోతలేను, నన్ను ఒడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి ఇయ్య నలుగురు ఎత్తుకొని ఇయ్య పది మంది వచ్చుకుంటా ఇయ్య తోటింటి కొత్తతోటి నన్ను శాలింటి బట్టతోటి మాదిగింటి దప్పుతోటి నన్ను దాయాన దప్పులతోటి ఇయ్య సున్నాయి సప్పులతోటి బిడ్డ మీరంతా కలిసినారా, నన్ను దింపుడు గల్లాల కాడా అన్నల కింద దించినారా, ఇయ్య సెవుల్ల నోరు పెట్టి ఇయ్య సెవుల్ల నోరు పెట్టి ఇయ్య నానొట్ల నోరు పెట్టి ఇయ్య నానొట్ల నోరు పెట్టి నా బిడ్డలు వల్లుల్లో నా కొడుకులు కోడల్లో అమ్మాని పిలిచినారా, నన్ను అవ్వాని పిలిచినారా, మీరు పిలిచిన పిలుపులేమో అయ్యో నా కోడల్లో అయ్యో నా కొడుకులారా, నన్ను అత్తమ్మ అన్న పిలుపు నన్ను పిలుపులు పిలిచినారా, ఇయ్య నేనెళ్ళిపోతా ఉన్నా, ఇయ్య నన్ను ఇచ్చిన దేవుడు నా కాకు చింపినాడు, మనమరల్ల ప్రేమకు ఇయ్య నేనల్ల నోసుకోలే, ఇయ్య మనమాల ప్రేమకైనా ఇయ్య నేనల్ల నోసుకోలే, నేనెళ్ళిపోతా ఉన్నా చుట్టాల బంధవుల్లా నేను చూసుకున్న రాను, నేను పండుగ వచ్చిన రాను, నేను పబ్బం వచ్చిన రాను, అయ్యో కోడళ్ళు నేనెళ్ళిపోతున్నా, నా బాగి తీరుతుంది, నా కొడుక రవీందరు కోడల రూపవ్వా, ఓ కొడుక రాజేశ్వరరావు, ఓ కోడలా పూలవ్వా, నేనెళ్ళిపోతన్నా, నేనున్న నాటోలే బిడ్డలారా, నా బిడ్డ పద్మవ్వ అల్లుడా సాగరు, ఓ బిడ్డ జయశ్రీ అవ్వ రాజేశ్వర్ వెంకటేశ్వర్లు, నా బిడ్డ శ్వేతవ్వ సతీషు, స్వామి అవ్వ శ్రీనివాసు, నా బిడ్డ బిందు వల్లుడా శ్రీనివాసు, నా బిడ్డ సమతవ్వ వల్లుడా సాయిరాజు, నేను వెళ్ళిపోతున్నా, నేనున్న నాటోలే, మీరందరూ నా ఇంటికి అత్తరా, నన్ను కూడా వత్తరా, నా కొడుకు ఉంటాండు, నా కోడలు ఉంటాంది, నేను లేనని నా ఇల్లు మరవ కుర్రి, నా ఇంటికి వచ్చి పోరి, నా ఇల్లు తొవ్వ మరవ కుర్రి, నాకు నా కొడుకు ఉంటాండు, నా కొడుకు దువ్వల్ల ఓలులేసి నా కొడుకు నా కొడుకు పిల్లలు నా కోడలు మీ ఇళ్ళ పొంటత్తరు, నేను లేకున్నా మీరు తినేది పెట్టుర్రి, తాగేది పోయిర్రి, నన్ను అరుచుకున్నట్టు నా కొడుకు పిల్లలు అరుచుకోర్రి, నా కొడుకును నా కోడలు అరుచుకోర్రి, తినేది పెట్టుర్రి, తాగేది పోయిర్రే అవ్వా.
కొడుకు సదానందం, కోడలు సుమాల.
ఇయ్యా నేనెళ్ళిపోతయున్నా మనవలు మనవరాలు నా బాగి వీరునాది. అయ్యో మనవరాల మనవరాల మిలికవ్వా నేనెళ్ళిపోతా ఉన్నా. అయ్యో మనవరాల మనవరాల స్మైలీ నేనెళ్ళిపోతయున్నా. అయ్యో మనవరాల మనవరాల మాన్యవ్వ నేనెళ్ళిపోతా ఉన్నా. బిడ్డ నన్ను ఇచ్చిన దేవుడు నా గాగు ఇంపినాడు. నేను పండుగ వచ్చిన రాను, నేను పబ్బం వచ్చిన రాను. అయ్యో మేన వదిన నేనెళ్ళిపోతాయున్నా. వదినే లక్ష్మవ్వ నా వదినే ప్రమీలవ్వ ఇయ్య నేనెళ్ళిపోతాయున్నా. రేపు తెల్లవారుతే ఇయ్య ఏడోళ్ళు వాడబోతే ఇయ్య నా ఇల్లు చిన్నవోవు, ఇయ్య నా జాగ చిన్నవోవు, ఇయ్య నా పండు కొడిసినాది, నా పేరు మార్చినాది. ఏదేది మీ తల్లి ఎన్ని ఎలాలి కురుకుమ్మలాలి, ఎడగాన రాదు ఎన్ని ఎలాలి కుంకుమలాలి. శివ శివనన్నది ఎన్ని ఎలాలి కుంకుమలాలి, శివలోకం వెళ్ళింది ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
ఎన్ని ఎలాలి కుంకుమలాలి, శివులకు వెళ్ళింది ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
బలిగాన్ని పిలిచింది ఎన్ని ఎలాలి గురుగుమ్మలాలి, పైలవాని చెప్పి ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
బలిగాని పిలిచింది ఎన్ని ఎలాలి కుంకుమలాలి, పైలవాని చెప్పే ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
పైలవాని చెప్పి ఎన్ని ఎలాలి కుంకుమలాలి, బంధుకల్ల జరిగే ఎన్ని ఎలాలి గురుగుమ్మలాలి.
పైలవాని చెప్పే ఎన్ని ఎలాలి కుంకుమలాలి, బంధుకల్లా ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
మరి పిలగా మరి ఆత్మగల్ల కన్న తల్లి కనకవ్వలేదని తల్లి పేరు మీద ఇరవై ఐదు ఆటలు కోసుకొని ఇందు భోజనం పెట్టుకొని తింటే పేరుండదు తాగుతే పేరుండదని మరి ఈరోజు తల్లి కనకవ్వ ఏ లోకాన ఉన్న సక్కంగా సర్గంలో నిద్రపట్టనని తన ఆత్మశాంతి కొరక ఈ రోజు రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు.
ఆడబిడ్డ కనకవ్వ, నేను మరదలు కావాలి, నా పేరు సుగుణ. ఆడబిడ్డ కనకవ్వ చచ్చిపోయిన కనకవ్వ.
మరి మాది జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గ్రామం గర్మిన్లపల్లి Salpala Sathish Yadhav ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు. ఈ కథ చెప్పించిన దాతలకు మా కళాభివందనాలు. మా ఎంకే టీవీలో మా ఒగ్గు కథలు చూస్తూ మమ్మల్ని ఆదరించిన వారికి మా కళాభివందనాలు. యూట్యూబ్లో మా కథలు చూసి మమ్మల్ని ఆదరించిన వారికి మా కళాభివందనాలు. మరి ఇక్కడ రప్పించి ఈ కథ చెప్పించిన దాతలకు మా కళాభివందనాలు. ఈ కథ చెప్పించిన దాతలకు ఆయుర ఆరోగ్యాలు కలిగి సుఖ సంతోషాలు కలిగి అష్టభాగ్యాలు కలిగి పాలు వంగినట్టు వాళ్ళు వంగి తొవలి దేవుడు తోడై ఉండి దాపున దేవుడు ధైర్యం చెప్పి నాతివాడు సుట్టమై పగవాడు బంధువై చనిపోయిన కన్న తల్లి కనుక అవ్వ కళ్ళలో నీడల్ల కనబడి శివుని ప్రాదాల కాడ అమర జ్యోతి వెలుగనీంద్రి.
రామ రామచంద్ర వేణి నా రామ తీరా ఓయ్ నా చేసి వేసిన బొమ్మ ఇది సెరుకులాది ఓయ్ నా మనిషి పన్నవా తల్లి ఓరా ఇది మాయలాది శక్తి ఓయ్. విష్ణుదేవుడు గొల్ల, ఈశ్వరుడు గొల్ల, బ్రహ్మదేవుడు గొల్ల, బ్రాహ్మణుడు గొల్ల, ఆవు కడుపులో పుట్టిన అయ్యలు మీరు, గోవు కడుపులో పుట్టిన గొల్లలు మీరు. ఆ గొల్లలు ఆవుల మంద మీద అటువంటి శక్తి అయి కొన్నళ్ళు జగవేలు మల్ల నువ్వు రావ, అటువంటి ఏర రావమ్మా.
మరి ఇద్దరు పిల్లగాళ్ళు ఏనాడు తండ్రి వినసేసి ఏనాడు వండుకున్నారు. ఇద్దరు పిల్లగాళ్ళు పండుకున్న పిల్లగాళ్ళు ఏనాడు దిగ్గువంటలేసిండ్రు. నాయనా నాయనా లేచి చూస్తార కల్లా కన్న తండ్రి లేకపాయే, కన్న తండ్రి బూరుగు మొద్దై కనబడుతున్నాడు. ఓ సెల్లే నాగరాని, మన తండ్రి లేడు సెల్లే, మన తండ్రి బూరుగు మొద్ద అయిపోయిండా అని
నాగబాల
అయ్యా నాన్నరారా నన్ను కన్న తండ్రో ఎక్కడెళ్ళి పోది ఓ నానా నాయనా, అందువల్ల అడవి లోపల నాయనా నాయనా నువ్వు బూరుగు పోతాయి పోయినవా బాబు.
కన్న తండ్రి.
ఎవరి చేతుల బతుకు ఎత్తివయ్యా, మేము ఏ రాజా వెళ్ళిపోతున్నానా నాయా, మమ్మల్ని ఎవరి చేతుల వెళ్ళిపోతే బాబు. నా దూరవడి లోపల నాయనా నీ ప్రాణం పోయి నువ్వు ఊరు పోతైంది బాబు. అయ్యో అవ్వతోనా పుట్టినోదు నానా, అవకక్కలు లేకపోయే నానా, మా చెల్లె పిల్లలాని బాబు దగ్గరికి ఇద్దరు నానా నాయనా, మేము ఏ రాజు వెళ్ళిపోదు, ఏ దేశం వెళ్ళిపోదు నానా. నాయనా మమ్మల్ని మంది ఏ ఊరని ఏ పల్లెని మేము వెళ్ళిపోదు ఏ బాబు.
అని ఆ పిల్లలు కలకల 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 కన్నీరు తీసుకుంటా వల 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 ఆ పిల్లల వల తేరుకుంటా నాయనా ద్వార పడివి లోపల మమ్మల్ని ఎలలేని కోతులు వేసిపోతివా అని.
అడవి లోపల ఇద్దరు పిల్లగాళ్ళు ఏడితే ఊకుంచేవారు లేరు, అడవి లోపల ఏం లేక చూసేలే చూసేవారు లేరు. ఏడిచిన పిల్లగాళ్ళు ఆ కట్టి ఈ కట్టి ఏరు కట్టి ఏనాడు కాటం అంట వేసి ఆ కాటం లోపల ఏనాడు బూరు ముద్దులు పెట్టి జగ ఒక రౌతుని తయారు చేసి ఏనాడు కాటానికి అగ్గంటి పెట్టిండు. కాలే కాటం కాలుతున్నది, కూలే కాటం కూలుతున్నది. ఓ చెల్లె నా బాల చెల్లె, మనం వచ్చేతో లోపల చెల్లె అమ్మగారి పట్టణాన్ని తీసుకొని వచ్చిండు. చెల్లెలా మన ఊరు లేదు, పని లేదు, ఉన్న మనకి లేదు చెల్లె, ఏ రాజ్యం ఏ దేశం అని వెళ్ళిపోయి బతికి పేరు కచ్చినోళ్ళం కావాలా అని ఆ శిల నెంబడి పెట్టుకుని అన్న నాగరాజు, అయ్యో రామా అయ్యయ్యో రామా దైవమాయ నీ కరుణ లేదా,
అయ్యో రామ అయ్యయ్యో రామ దైవ రామ
అయ్యో రామా అయ్యయ్యో రామా దైవమాయ నీ కరుణ లేదా,
అయ్యో రామ అయ్యయ్యో రామ దైవ రామ
ఈ సంతమడ్డ నాటి గీత కట్టబడ్డ తప్పబోదు.
కష్టపడ్డ నడుగీత కష్టపడ్డ తప్పబోదు.
ఇద్దరు పిల్లగాళ్ళు ఏడుచుకుంటా వస్తాండే అమ్మా ఓ అమ్మా.
అయ్యో రామ.
ఆ.